గణతంత్ర దినోత్సవం ఇవాళ భారత రాజ్యాంగం మనకు హక్కులు ప్రసాదించినటువంటి రోజు ఇవాళ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజుగా మనం చెప్పుకుంటూ ఉంటాం ట్వంటీ సిక్స్ జనవరిని ఈరోజు అత్యంత కీలకమైంది ఈ భారత భూభాగం మీద ఉన్నటువంటి ప్రతి మనిషిని ప్రతి మనిషికి హక్కులు పంచిచ్చినటువంటి రాజ్యాంగం అమలైనటువంటి రోజు ఒక మనుషులకే కాదు ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి భూ ప్రతి జీవికి కుక్కను బహిరంగంగా చంపితే ఎందుకంటే దానికి హక్కులు ఇచ్చింది గవర్నమెంట్ రాజ్యాంగం కుక్కలను కానీ పశ్చిమకు కూడా ప్రతి దానికి భారత రాజ్యాంగం హక్కులు ఇచ్చింది సో అటువంటి గొప్ప రోజు అంతకంటే ముందు మనం ఎవరు తని లేడు కేసులు పెట్టి చూడలేడు ఏం లేదు తన తర్వాత అట్లేదు అనేది రాజ్యాంగం వచ్చినాక వచ్చింది అన్నట్టు రాజ్యాంగం అది అది తీసుకొచ్చింది అయితే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కానీ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఈ దేశం పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది ఈ దేశంలో సంపద లేదా ఈ దేశంలో వనరులు లేవా ఈ దేశంలో మానవ సంపద లేదా మేధావులు లేరా అంటే అన్నీ ఉన్నారు కానీ దరిద్రమైన పాలకులే ఈ దేశానికి పెట్టిన శని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సమాజాన్ని ఉద్దేశించి ఈ సమాజ లోతుపాతులు తెలుసుకొని వారికి ఏ హక్కులు కావాలి ఎట్లా బ్రతకాలి దేశం ఎట్లా ముంగడి పోవాలి అనేటువంటి అనేకమైనటువంటి ఒక విస్తృతమైన ఆలోచనల మధ్య భారత రాజ్యాంగం నిర్మాణమైంది కానీ ఇవాళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది అమలైన తర్వాత నుంచి ఈ రోజు వరకు ట్వంటీ సిక్స్ జనవరిలో ఎన్నో పోయినాయి కదా ఈ సందర్భంలో ఎక్కడన్నా ఈ దేశంలో ఉన్నటువంటి యువతను ఒకసారి చూసుకోండి దేశం ఆర్థిక స్థితిగతులు చూసుకోండి సామాన్యుల పరిస్థితి చూసుకోండి చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది ఈ దేశంలో నన్ను మించిన సీనియర్ లీడర్ లేడు సీనియర్ పొలిటీషియన్ లేడు అన్నాడు నువ్వు ఏలుబడి చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అటు ఉమ్మడి ఏపీలో లేదంటే ఇప్పుడున్నటువంటి ఏపీలో రేషన్ కార్డుల సంఖ్య పెరుగుతాదా కంట్రోల్ బియ్యం తినేట వాళ్ళ సంఖ్య పెరుగుతుందంటే దాని అర్థమైంది పేదోలు పెరుగుతున్నట్టే కదా లెక్క కంట్రోల్ బియ్యం పెరుగుతూ ఉంది తెల్ల రేషన్ కార్డులు పెరుగుతూ ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే దేశం దివాలా తీస్తా ఉంది ఇంకా పేదరికంలోకి పోతుందని దాని అర్థం మీరు చెప్తున్నటువంటి జిఎస్డిపిలు తర్వాత పర్ క్యాపిటల్ ఇన్కమ్లు ఇవన్నీ కేవలం కాకి లెక్కలు మాత్రమే వాస్తవాలు వేరేగా ఉన్నాయి ఈ భారత రాజ్యాంగం బీసీలకు మరి ముఖ్యంగా వెనుకబడిన తరగతులకు సౌకర్యాలు కల్పించడంలో కొంత విఫలమైందనేది మాత్రం వాస్తవం మా వర్గాల నుంచి ఆ ఆందోళన ఉంది ఆ రోజుల్లో పూర్తి అస్పృశ్యతను ఎదుర్కొంటున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగం రిజర్వేషన్ కల్పించింది చట్టసభల్లో కానీ బీసీలకు అటువంటి ప్రయత్నం చేసినా ఎవరు కూడా దాన్ని మాట్లాడినివ్వలేదు జవహర్లాల్ నెహ్రూ గారు అయితే ఆ టాపిక్ే చెప్పిండు ఆ తర్వాత అనేక కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తూనే ఉంది ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ అదే కొనసాగిస్తూ ఉంది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని దశాబ్దాల నుంచి అనేక పోరాటాలు జరిగినాయి మండల్ కమిషన్ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేయాలని ఎవరు మన కాన్షిరామ్ గారు నలభై ఎనిమిది రోజులు దీక్ష చేపట్టిండు పార్లమెంట్ ముంగడ కూర్చొని అయినా కూడా ఈ దేశం చలించలే ఈ దేశంలో అత్యంత వెనకబడిన వర్గాలుగా బీసీలు మిగిలిపోయినారు అందుకోసమే బీసీలకు కూడా చట్టపరమైనటువంటి చట్టసభల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ రావాలి ఈ రేవంత్ రెడ్డో జానారెడ్డో ఈ ఉమ్మాయి జక్క వీళ్ళు ఇద్దరు అదంతా ఒట్టి మాట వీళ్ళతో కాదు వీళ్ళు ఎంతసేపు ఉన్నా బీసీల మీద బండెత్తేస్తాను తప్ప దేనికి పనికిరాడు కానీ ఇదే భారత రాజ్యాంగం బీసీలకు ఏమిచ్చింది రెడ్లకు వెలమలకు ఏమిచ్చింది ఒకసారి చూడాలి మనం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అది ఉద్యోగాలలో మళ్ళీ విద్యా సంస్థలలో కూడా మొన్న మొన్న వచ్చింది రెండు వేల ఆరో ఏమొచ్చింది కానీ అంతకు ముందుకు లేదు బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే కోర్టు గుండెలు బాదుకుంటుంది ఈ అగ్రవర్ణ నాయకులు గుండెలు బాదుకుంటారు అట్లట్లు ఇస్తారు ఆగమైపోతుంది టాలెంట్ మిస్ అవుతుంది ఇవన్నీ చెప్తా ఉంటారు కానీ అగ్రవర్ణాలకు రిజర్వేషన్ ఇచ్చే కాడ ఎంత దారుణమైన రిజర్వేషన్ అమలు అవుతా ఉందో ఒకసారి మనం ఈ లెక్క చూసుకున్న తర్వాత వీళ్ళు లెక్క చూసుకున్న తర్వాత మిగతా చోటికి పోదాం వీక్లో క్లోజ్ అన్నా ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరిగింది మా కార్యాలయంలో అది ఇంటూ మార్క్లో జట్ రైట్ ఇది ఈ దేశంలో ఈడబ్ల్యూఎస్ పేరు మీద దొంగతనంగా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు వాడుకుంటున్న రిజర్వేషన్ వీళ్ళు యాభై శాతం స్లాబ్ దాటిన ఏం కాదు కానీ బీసీలు దాటొద్దట ఇక్కడ మనం గమనించుకోవాలి మొత్తం ఓసీ జనాభా డోర్ క్లోజ్ మొత్తం ఓసీ జనాభా ఐదు శాతం ఉన్నప్పుడు ఐదు శాతం ఉందనుకుందాం ఐదు శాతం ఉంటే ప్రతి వంద మంది ఓసీలలో తొంభై ఐదు మంది పైసలు ఉన్నోళ్ళే ఐదుగురు మాత్రం పేదోళ్ళు అనుకుందాం ఈ పేదోళ్ళకు ఐదుగురి కోసం రిజర్వేషన్ అంటే ఎంత రాష్ట్ర జనాభాలో వాళ్ళ పర్సంటేజ్ ఎంత అవుతుంది సున్నా పాయింట్ రెండు ఐదు అవుతుంది సున్నా పాయింట్ రెండు ఐదు వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ పోని వాళ్ళ జనసంఖ్య అందులో తొంభై మందికి పైసలు ఉన్నాయి పది మంది దగ్గర లేవనుకుందాం ఆ పది మంది జనాభా కూడా రాష్ట్ర జనాభాలో ఎంత అవుతుంది ఐదు సున్నా పాయింట్ ఐదు సున్నా పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆ పాయింట్ ఫైవ్ పర్సెంట్కు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇక్కడ పోని ఓసీలలో ఎనభై మంది దగ్గర పైసలు ఉన్నాయి ఇరవై మంది దగ్గర లేవనుకుందాం ఇరవై మంది పేదోళ్లకు ఈడబ్ల్యూఎస్ ఇస్తున్నారు అనుకుందాం వీళ్ళ సంఖ్య ఎంత అవుతుంది వన్ పర్సెంట్ అవుతుంది వన్ పర్సెంట్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ పోని వాళ్ళ వాళ్ళ ఓసీలలో ప్రతి వంద మందిలో డెబ్బై మంది దగ్గర పైసలు ఉన్నాయి ముప్పై మంది దగ్గర లేదనుకుందాం వీళ్ళు రాష్ట్ర జనాభాలో ఎంత అవుతారు ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం అవుతారు కానీ ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం వాళ్ళకి ఎంత పర్సెంట్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ ఇక్కడ పోని ఓసీలలో ఇంకా ఎక్కువ పేదలు ఉన్నారా అనుకుందాం నూటికి అరవై మంది దగ్గర పైసలు ఉన్నాయి నలభై మంది దగ్గర లేవనుకుందాం ఈ నలభై మంది రాష్ట్ర జనాభాలో ఎంత అవుతారు టూ పర్సెంట్ ఈ టూ పర్సెంట్ పబ్లిక్ ఎంత ఇస్తున్నారు రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇక్కడ పోని యాభై శాతం మంది పేదోళ్లే ఉన్నారు రెడ్లల్లో వెలమల్లో అనుకుందాం వాళ్లకు యాభై శాతం మంది పేదోళ్ళు ఉంటే యాభై శాతం మంది ధనవంతులు ఉన్నారు ఈ యాభై శాతం మంది రాష్ట్ర జనాభాలో ఎంత అవుతారు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఎంత రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఒక్క ఒక్కలోగానికి నాలుగు నాలుగు రిజర్వేషన్లు అంతే ఒక్క రోగానికి నాలుగు పోని వీళ్ళు ఐదు శాతం ఉన్నప్పుడు ఈ లెక్క అనుకుందాం రాష్ట్ర ఓసీ జనాభా ఓసీ జనాభా అంతకంటే ఎక్కువ మేము పది శాతం ఉన్నాం అన్నారు అనుకో సరే పది శాతం ఉంటే ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది పైసలు అనుకుందాం ఐదుగురికి లేవనుకుందాం ఈ లేని ఐదుగురికి ఎంత రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు పది శాతం ఇక్కడ తొంభై మందిలో పోని యాభై మంది యాభై మంది అనుకో యాభై మంది పేదవాళ్ళు ఉన్నారు యాభై మంది ధనవంతులు ఉన్నారా మా ఓసీలలో అనుకో వాళ్ళు ఎంత అవుతారు రాష్ట్ర జనాభాలో ఐదు శాతం అవుతారు ఐదు శాతం వరకు పది శాతం రిజర్వేషన్ ఎట్లొస్తుంది ఏం చేసినా కానీ ఏం చేసినా కానీ పోనీ అయ్యా వాళ్ళు పదిహేను శాతం ఉన్నారనుకో రేవంత్ రెడ్డి చెప్పిన లెక్క అయితే పదిహేను శాతం పదిహేను శాతం ఉన్నారనుకుందాం పదిహేను శాతం ఉంటే ప్రతి తో వంద మందిలో తొంభై ఐదు మంది దగ్గర రెడ్ల దగ్గర పైసలు ఉన్నాయి అనుకుందాం విలమూల దగ్గర అందులో ఐదుగురు దగ్గర లేవనుకుందాం ఈ ఐదుగురు ఎంత అవుతారు రాష్ట్ర జనాభాలో సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం అవుతారు ఒక్క శాతం లేని వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇక్కడ పోని ఇదే అగ్రవర్ణ పేదలలో డెబ్బై శాతం మంది దగ్గర పైసలున్నాయి ముప్పై మంది దగ్గర లేవనుకుందాం ఈ ముప్పై శాతం మంది రాష్ట్ర జనాభాలో ఎంత పర్సెంటేజ్ అవుతారో నాలుగు పాయింట్ ఐదు సున్నా అవుతారు నాలుగు పాయింట్ ఐదు సున్నా వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఎంతకంటే ఎక్కువ లేదు అది అనుకో అనుకోవడం కూడా కరెక్ట్ కాదు పోని యాభై సగానికి సగం అయ్యా సగానికి సగం పేదలు ఉన్నారని అనుకుందాం సగానికి సగం పేదలు ఉన్నారని అనుకుంటే యాభై శాతం మంది దగ్గర పైసలున్నాయి యాభై శాతం మంది దగ్గర లేవనుకుందాం ఇప్పుడు ది రాష్ట్ర జనాభాలో వీరి పేదవాళ్ళ ఈడబ్ల్యూఎస్ అర్హుల శాతం ఎంత అవుతుంది ఏడు పాయింట్ ఐదు సున్నా ఏడు పాయింట్ ఐదు సున్నా కానీ పది శాతం రిజర్వేషన్ వీళ్ళ లెక్క ప్రకారమే ఏడు పాయింట్ ఐదు అని పది శాతం రిజర్వేషన్ యాభై శాతం మంది ఉంటే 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 అది కూడా వాళ్ళు కేవలం సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం వాళ్ళకి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు అవుతా ఉంది ఈ దేశం ఈ రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చింది ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు కమ్మలు మార్చుకున్నారు వాళ్ళు సింపేసుకొని కొత్త కమ్మలు రాసుకున్నారు ఈ రాజ్యాంగంలో ఇదే బీసీలకు మాత్రం నూటికి అరవై రెండు శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ నూటికి అరవై రెండు ఇరవై ఏడు శాతం ఏడు నూటికి ఐదుగురు లేనోనికి పది శాతం ఇరవై ఏడుగురు ఇది భారత రాజ్యాంగం ఇస్తున్న రిజర్వేషన్ విధానం బీసీలారా ఇన్ని సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయింది కదా మనకు ఏది స్వతంత్రం వచ్చి ఏది భారత రాజ్యాంగం అమలు అయిపోయి వీలైపోయి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈరోజు వరకు ఏం జరుగుతుందా పంతొమ్మిది వందల యాభై నుంచి ఇగో ఇది వీళ్ళ రిజర్వేషన్ ఫ్యాక్టరు మనకేమో ప్రతి పది మంది ఉంటే ప్రతి పది మంది ఉంటే మనకు ఒక్కరికి ఒక్కరికి రిజర్వేషన్ వస్తుంది వీడు ఒక్కడుంటే వాళ్ళకి పది రిజర్వేషన్లు ఎస్ ఇంకా ఇది ఈ దేశంలో అమలు అవుతున్న రిజర్వేషన్ సిస్టమ్ ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా దమాస ప్రకారం భారత రాజ్యాంగం కల్పించింది అయిపోయింది మరి ఇక్కడ బీసీల విషయంలో ఇట్లా జరిగింది ఎందుకంటే బీసీలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అధికారంలో లేరు కాబట్టి వాళ్ళ గురించి పట్టించుకుని చూడు లేడు అన్నట్టు ఇట్లా ఇన్ని రకాలుగా ఇదంతా క్లియర్ డేటా కదా ఏ పత్రిక అన్న తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్న కొన్ని నేషనల్ మీడియా వేస్తాయి కానీ ఈ తెలంగాణలో ఉన్న ఏ పత్రిక పత్రికన్నా ఇగో ఇదిలా జరుగుతున్న అన్యాయం బీసీల కానీ ఒక్క పత్రిక నన్న పెట్టిందా ఎప్పుడన్నా చర్చకు పెట్టిందా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కావాలంటే కోర్టుకు పోయి ఆపిన రెడ్లు మరి ఇది ఎట్లా ఇంప్లిమెంట్ అయింది అదే కోర్టు వీళ్ళకి అని చెప్పింది మనకి అని చెప్పింది అట్లా న్యాయం మనకి ఇవ్వద్దు వాళ్ళకి ఇయ్యాలన్నట వాడు ఒక్కడు కూర్చుంటే పది బిర్యానీలు పెడతారట మన వాళ్ళు పది మంది కూర్చుంటే ఒకటే బిర్యానీ పంచుకొని తిన అన్నట ఇగో ఇది వాళ్ళ కథ ఇది ఈ దేశంలో రాజ్యాంగం కథ ఈ రాజ్యాంగం ఈ పౌరులకు ఇచ్చినటువంటి హక్కులు రిజర్వేషన్లు గివి పన్నులు కట్టాలి పన్నులు మరి పది మంది బీసీలం కూర్చున్నాం పది మంది దగ్గర పన్నులు వసూలు చేసిరు పది మంది దగ్గర పన్నులు వసూలు చేసిరు ఎంతమంది అంటే పది మందికి పెట్టాం మేము ఒక్కరికి పెడతాం మళ్ళా పది మంది దగ్గర పైసలు వసూలు చేసి ఒక్కరికి బిర్యానీ పెట్టిలా వాళ్ళ ఈ వాళ్ళేమో ఒక్కడు కూర్చుంటే ఈ పది మంది పైసలు తీసుకుపోయి వానికి పెట్టిరు ఇగో ఇది జరుగుతున్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ నిరుద్యోగులు చాలామంది అన్న నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడాలన్నా అంటాడు నోటిఫికేషన్ల గురించి మాట్లాడు నోటిఫికేషన్ లేచి వీళ్ళని నోట్లో పోయా తీసుకపోయి మా వాటా మాకు తెలాలని కొట్లాడుతున్నాం కదా ఈడబ్ల్యూఎస్ లేకుండా చేయాలి ఈ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ అనేది మోసం దుర్మార్గం అనేక రకాల ఎంత దుర్మార్గం అంటే ఇక చూడ్రి గతంలో వీళ్ళు ఎవరు యాదవత్రయం కొట్లాడింది మహిళా రిజర్వేషన్కి సంబంధించి వచ్చినప్పుడు మహిళా రిజర్వేషన్ ఆపాలన్నది ఆపాలంటే ఆపాలన్నదే పెద్దగా చూపించింది తప్ప అయితే ఆ మహిళలలో మా బీసీ మహిళలు లేరు రాని అడిగిరు వాళ్ళు అవును మహిళలలో మా బీసీ మహిళలు ఉంటాయి కదా మాకు రిజర్వేషన్ బరాబర్ మా మహిళలకు కూడా కల్పించండి అప్పుడే ఈ మహిళా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పారు అప్పుడు అట్లెట్లయితే అని అన్నారు ఇప్పుడు అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరుగుతుంది రెడ్డి గారు ఉంటే రెడ్డి గారు భార్యనో లేకపోతే లేకపోతే ఇక చూడ్రీ ఏం ఏం జరుగుతుందో చూడ్రీ బీసీలారా బీసీలకు ఏం జరిగిందో చూడ్రీ ఇది క్లోజ్ చేయనా ఇక చూడ్రీ ఇగో ఇది ఎంత ఈడబ్ల్యూఎస్ ఎంత దుర్మార్గం చూడండి డబ్బులు ఉన్న అగ్రకుల పేదలు బీజేపీ కాంగ్రెస్ రెండు ఎంత దుర్మార్గంగా రిజర్వేషన్ తెచ్చాయనేది ప్రధానంగా చూస్తే ప్రతి బీసీ బిడ్డకు రక్తం మరిగిపోతుంది బీజేపీ యొక్క దుర్మార్గం బీసీలకు కొన్ని తరాలను వెనక్కి ఇగో నీట్ ఎంబీబీఎస్ లో ఏ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ మంగళగిరి కట్ ఆఫ్ మార్కులు చూడరి ఓబీసీ పదిహేడు వందల ముప్పై మూడు ర్యాంకు తర్వాత వస్తే ఇక సీట్ రాలేదు అదే రెడ్ మూడు వేల చదువు రాకపోయినా ర్యాంక్ ఇచ్చి ఉద్యోగం సీట్ ఇచ్చారు రెడ్లకు వెలమలకు అప్పర్ కాస్ట్ అంతా ఇగో ఓబీసీలకు ఇరవై ఇరవై ఐదు వందల పైకి ర్యాంక్ వస్తే లేదు ఇక సీటు అదే ఈడబ్ల్యూఎస్ఓలకు నాలుగు వేల దాకా వచ్చిన రెడ్లకు వెలమలకు ఇచ్చేసారు ఇగో ఇది మన బతుకు డబుల్ నేను అడుగుతా ఉన్నా మన బీసీ బిడ్డల కంటే పదిహేను వందల ఇరవై ఐదు ర్యాంక్ ఎక్కువ వచ్చిన సీట్స్ పొందిన అగ్ర కులాల వాళ్ళు పేదలంట ఇది ఎంతమందికి తెలుసు గొర్రెలు మాదిరిగా ఆలోచన లేకుండా ప్రశ్నించడం చేతగాని మన బీసీ రాజకీయ నాయకులు మేధావులు చదువుకున్న విద్యావంతులైనా మన ఈ సమాచారాన్ని మన వర్గాలకు వివరంగా చెప్పండి మన వాటా భాగం మనకు రావాలి మోసం చేస్తున్న అగ్రకుల పార్టీల రాజకీయం గురించి అందరికీ అర్థమయ్యాలని చెప్పండి నేను చెప్తుంది ఇదే కదా ఏదిరా మా వాటా అని అడుగుతా ఉన్నాం ఇప్పుడు నేను అడుగుతా ఉన్న నిరుద్యోగ సోదరులను నోటిఫికేషన్ వేసి ఈడబ్ల్యూఎస్ భర్తీ చేయమంటారా దేనికోసం ఏమంటారు మా బీసీ బిడ్డలు ఓ పది మంది ఎక్కువ ఎస్ఐలు అయితే తప్ప ఓ పది మంది ఎక్కువ ఎంఆర్ఓలు అయితే తప్ప పది మంది టీచర్లు ఎక్కువ అయితే తప్ప పది మందికి ఎక్కువ అవకాశాలు వస్తాయి తప్ప అన్యాయంగా ఈడబ్ల్యూఎస్ పేరు మీద దోచుకుంటా ఉంటే నోటిఫికేషన్లు వేయాలి నోటిఫికేషన్ వేయాలని చెప్పి ఈ అగ్రకుల పార్టీలు చెప్తా ఉంటే ఈ పోరగాళ్ళు ఇద్దరు ముగ్గురు తిరుగుతూ ఉన్నారు నోటిఫికేషన్ వేయాలి ఎప్పుడు వేయాలి ఈడబ్ల్యూఎస్ తీసేసేయాలి మన చూడలే గ్రూప్ టూలో గ్రూప్ వన్లో ఏం జరిగిందో మొత్తం రెడ్లు నూట డెబ్బై రెండు మంది రెడ్లు జరబడారు దాంట్లో రెడ్లు వెలమలు నూట డెబ్బై రెండు మంది అలా దొరబడ్డారు ఐదు వందల అరవై మూడు పోస్టులలో నూట డెబ్బై రెండు మంది రెడ్లే దొరబడ్డాడు విషయం ఏంటంటే ఒక విద్యార్థికి సార్ చదువు చెప్పిండు వాళ్ళంతా లావాల్సిన పేదా పట్టించుకోలే ఆ తిరిగిన రెడ్ ఎవరు పోరానికి వచ్చింది చదువు చెప్పిన సార్కు రాలే గ్రూప్ వన్ ఉద్యోగం చాలామంది జరిగింది ఇది వానికి చదువు రాదు వానికి గ్రూప్ వన్ వచ్చింది చదువు వానికి చదువు అని మొత్తం పుస్తకాలన్నీ పఠనం చేసిన సార్కు రాలేదు నేను చెప్తా ఉన్నా నిరుద్యోగ సోదరులారా ఇక్కడ ఏవైతే ప్రేరేపిత ఉద్యమాలు జరుగుతాయో వాస్తవాన్ని గ్రహించండి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ను కథం చేయకపోతే ఎన్ని నోటిఫికేషన్లు వేసిన నీకు ఏమొస్తుంది ఫస్ట్ ను అంతం చేయాల్సిందే లేదా మా వాట మాకి మా పాలు మాకిచ్చేరి మీరు చెప్పిన దానికి మా లెక్కలు కులగలలో లెక్కలు జరిగి యాభై ఆరు యాభై ఆరు ఇచ్చేయరు మాకు మా యాభై ఆరు మాకు ఇచ్చేది మీరు ఇయ్యాలని మాకు తెలుసు అందుకోసమే తీసుకోవడానికి వచ్చినాం ఇంత అన్యాయం బీసీలకు జరుగుతూ ఉంటే ఇన్ని రకాల మొన్ననే కదా లెక్కలు చెప్పింది పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టని దుర్మార్గపు దొంగ అగ్రకుల ప్రభుత్వం అని చెప్పిన కదా అసెంబ్లీలోనే మాట్లా శాసనమండలిలోనే మాట్లాడి చెప్పిన కదా ఆర్థిక దోపిడీ విద్యా దోపిడీ ఉద్యోగ దోపిడీ రిజర్వేషన్ల దోపిడీ సామాజిక దోపిడీ ఇవన్నీ మా చుట్టుపెట్టి పెట్టి అగ్ర కులాలకు ఇస్తేనే వాళ్ళకి ఇయ్యాలట వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వచ్చు అని సుప్రీంకోర్టు వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వొచ్చండి వాళ్ళ కట్ట ఈడబ్ల్యూఎస్ అంటే ఏందట అంటే పేదవాళ్ళ బీసీలలో పేదోళ్ళు లేరా తిండి గతిలో ఎస్టీలలో లేరా ఎస్టీలలో లేరా వాళ్ళకి మళ్ళలో లేదట ఈడబ్ల్యూఎస్ కోట ఓన్లీ రెడ్లకు విలమలకు వీళ్ళకు మాత్రమే ఇళ్ళకి బీసీలు ఎస్సీలు ఎస్టీలు రావద్దట మళ్ళా ఓపెన్ కేటగిరీలో ఉన్న యాభై శాతం నుంచి పది శాతం కట్ చేసి వాళ్ళకి ఇచ్చారు అంటే బీసీలకు ఓపెన్ కేటగిరీలో కొట్టుకునేటువంటి అవకాశాలు తగ్గించి వాళ్ళకు దోషి పెట్టింది ఈడబ్ల్యూఎస్ అనేది చాలా ప్రమాదకరం ఈడబ్ల్యూఎస్ ను కథం చేస్తుంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ అర్హులైన పేదలు ఎవరన్నా ఒకటి అరా ఉంటే వాళ్ళ కోసం ఆలోచిస్తాం కానీ ఈడబ్ల్యూఎస్ ఎట్టి పరిస్థితుల్లో మా బీసీ నిరుద్యోగులకు కానీ బీసీ ప్రజలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయదు